Anu పబ్లికేషన్కి స్వాగతం, సుస్వాగతం. అను పబ్లికేషన్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మీ లైఫ్ డిసైడ్ అవుతుంది. మీరు త్వరగా లైఫ్లో సెటిల్ అవడానికి సహకరిస్తుంది. ఎలాంటి కష్టమైనటువంటి అంశాన్ని చాలా సునాయాసంగా ఈజీగా తీసుకొచ్చేటటువంటి కెపాసిటీ అను టీంకి ఉంది. ప్రతిరోజు ప్రతిరోజు కొత్త కొత్త ఇన్నోవేషన్స్, కొత్త కొత్త అంశాలతో, కొత్త కొత్త ఆశయాలతో మీ ముందుకి వస్తున్నటువంటి publication Sri Anu publication. Please subscribe Sri Anu publication channel. Please download Sri Anu publication app. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ మీ అన్నింటిలో కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ ప్రతిరోజు ప్రతిరోజు ఎగ్జామ్స్లో మీకు వచ్చినటువంటి మార్క్స్ని పబ్లిష్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. అదేవిధంగా ప్రతిరోజు ఆన్లైన్ క్లాసెస్ని ప్రతి సబ్జెక్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. The top most persons in the state వారి చేత చెప్పిస్తున్నా. కాబట్టి ప్రతి అభ్యర్థి శ్రీ అను పబ్లికేషన్స్లోకి వచ్చి మరి మీరేంటో నిరూపించుకోండి. ఈరోజు వచ్చినటువంటి న్యూస్, dsc నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా. ఇది వర్షం వల్ల అసెంబ్లీ సెషన్స్ సమావేశాలు జరగడం వల్ల కార్యక్రమం వాయిదా పడింది. అది పెద్దగా ఎక్కువ రోజులు ఏముండదు, ఒక 2-3 రోజుల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని తిలకించాలని. మరి ఎవరికైతే జాబు రాలేదో వారందరూ కూడా నెక్స్ట్ 2026 DSCలో సీఎం గారి చేతుల మీదుగా మీరు పత్రాలను అందుకోగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు రాకపోయినా, ప్రస్తుతం ఈ dsc రాకపోయినా బాధపడద్దు. నేనున్న మీకు anupublication టీం ఉంది, మిమ్మల్ని ఒడ్డుకు చేర్చేటటువంటి బాధ్యతను మేము తీసుకున్నామండి. నెక్స్ట్ గ్రూప్ 1 పరీక్షా విధానంలో భారీ మార్పులు. అంటే ఈ రిఫార్మ్స్ 150 మార్కులతో స్క్రీనింగ్లో ప్రతి మిస్టేక్కి నెగిటివ్ మార్క్స్ ఇవన్నీ కూడా గ్రూప్ 1కి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఒకసారి చూడగలరు. నెక్స్ట్ పోలీస్ శాఖలో 12,452 ఉద్యోగ ఖాళీలు, కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ. తెలంగాణ న్యూస్. తెలంగాణ మిత్రులు ఎవరైనా ఉంటే పోలీస్ శాఖలో త్వరలో నోటిఫికేషన్ వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా ఈ పేపర్లో రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరు andhrapradesh అండ్ తెలంగాణలో కూడా నోటిఫికేషన్లో అతి త్వరలో జాబ్ క్యాలెండర్ వస్తుంది. కాబట్టి దీన్ని అందిపుచ్చుకోండి, ప్రతి ఒక్కళ్ళు దీన్ని అందిపుచ్చుకోండి. andhrapradesh రాష్ట్రంలో కూడా ఈ నెల లాస్ట్కి, ఈ నెల చివర్లో కానీ మొదటి వారంలో కానీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్స్ జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా బీ రెడీగా ఉండండి. ప్రతి ఒక్కరికి మీకు కొంతమంది బుక్స్ అందట్లేదు అంటున్నారు. సో ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ఈ బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ బుక్స్ని తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిని జాగ్రత్తగా చదవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కోర్సు కేవలం 1500 రూపాయలకే ఈ కోర్సుని మీకు అందిస్తున్నామంట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, సార్ మాకు డబ్బులు లేవు, మా పరిస్థితి సహకరించడం లేదు, లేదా నేను చదవలేకపోతున్నాను, నేను అప్సెట్ అయ్యాను, నేను డిప్రెషన్కి గురయ్యాను, నాకు మొన్న జాబు రాలేదు, ఈ సాకులు వద్దు, ఈ కహాని చెప్పొద్దే, గతం గతాన్ని మర్చిపోండి. గతంలో చేసినటువంటి గాయాలకు మందు చల్లుకుంటూ ఆ గాయాలు మార్పుకుంటూ ప్రజెంట్ గాయాలు కాకోకుండా ఫ్యూచర్లో గాయాలు కాకోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి, మంచి మనసుతో ప్రిపేర్ అవ్వండి, ప్రశాంతమైనటువంటి మనసుతో ప్రిపేర్ అవ్వండి. మీ టాలెంట్ ఏంటో, మీ యొక్క లోపాలు ఏంటో మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఆ లోపాలను ఎప్పటికప్పుడు ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ లోపాలను ఏ విధంగా అవాయిడ్ చేసుకోవాలి, ఏ విధంగా వాటిని అధిగమించాలి అని మీరు ఒక ప్రీ ప్లాన్ చక్కగా ప్లాన్ చేసుకోండి. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీరు ఎప్పటికప్పుడు మీరు ముందంజలో ఉంటారు మిత్రులారా. కాబట్టి అలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ దగ్గర ఉండాలి, మీరు రెడీగా ఉండాలి. ఆ విధంగా టైం కాలాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరైతే కాలాన్ని వృధా చేసుకుంటారో వారు వెనుకబడిపోతారు, కాబట్టి ఎవరైతే ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారో, ఎవరైతే చక్కగా చదువుకుంటారో, ఎవరైతే బుద్ధిగా చదువుకుంటారో, ఎవరైతే టెన్షన్ లేకుండా చదువుకుంటారో వాళ్ళే ముందంజలో ఉంటారు. వాళ్ళే సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ పత్రాలను అందుకుంటారు. కాబట్టి మీరు మీలో తెలివితేటలు లేవని కాదు, మీలో మీరు మీ లోపాలను గ్రహించలేకపోవడం వలన, మీరు ఏ స్థాయిలో ఉండారో ఆ స్థాయిని మీరు అర్థం చేసుకోలేకపోవడం వలన, మీ యొక్క పరిస్థితులు, మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, మీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు, విషపూరితమైనటువంటి మనుషులు ఉండొచ్చు, మంచి మనుషులు ఉండొచ్చు. మీ జీవితంలో మంచి వాళ్ళు సహాయం చేస్తారు, మంచి వాళ్ళు తటస్థపడతారు. మీ జీవితంలో ఎదవలు ఉంటారు, మీకు ఎప్పటికప్పుడు తటస్థపడతారు. మిమ్మల్ని మీకు నష్టం జరిగే చేసేవాళ్ళు ఉంటారు. లేదా మిమ్మల్ని మీ గురించి మరి పక్కన వాళ్ళు చెబుతూ మీ గురించి బ్యాడ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ మర్చిపోండి, ఉంటానే ఉంటారు, బాధపడొద్దు. ఇవన్నీ న్యాచురల్, సహజము. సూర్యుడు తూర్పును ఏ విధంగా ఉదయిస్తాడో, పడమరను ఏ విధంగా అస్తమిస్తాడో, భూమి సూర్యుని చుట్టూ ఏ విధంగా తిరుగుతుందో, ప్రతి 15 రోజులకు ఒకసారి అమావాస్య పౌర్ణమ ఈ విధంగా ఎప్పుడైతే మారుతూ ఉంటాయో, మనుషులు నీ చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారని నేను చెప్పను, అట్లానే అందరూ చెడ్డవాళ్ళు ఉంటారని చెప్పను. ఈ మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ నీవు ఎప్పటికప్పుడు నీవు నీ యొక్క పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ, నీ లోపాలని ఎప్పటికప్పుడు సవరించుకుంటూ నువ్వు ముందడుగు వేయాలి. తప్పదు, తప్పదు. సముద్రంలో మునిగిపోతున్నప్పుడు లేదా నదిలో మునిగిపోతున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఆ టైంలో ఏమని మనకి ఏమి మన బయటకు లాగడానికి ఏమన్నా కనపడుతుందా, ఏమైనా కనపడుతుందా, కనీసం గడ్డి పూస నాసు మొక్కైనా కనపడుతుందా? ఒకవేళ నాసు మొక్క కనపడితే ఆ నాసు మొక్కను పట్టుకుని లేదా గడ్డి పూసను పట్టుకుని ఒడ్డుకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అంతేగాని సముద్రంలో మునిగిపోతున్నాం అని భయపడి భయపడిపోతే నీ గుండె ఆగిపోతుంది, నీ గుండె చెరువైపోతుంది, నీ గుండె పగిలిపోతుంది, నీ గుండె బద్దలైపోతుంది. అప్పుడు అసలు మునక్కుండా చచ్చిపోతుంది. ఇది కూడా అంతే. నాకు ఉద్యోగం రాలేదు, గవర్నమెంట్ జాబ్ రాలేదు, నా పక్కన వాడు సెటిల్ అయిపోయాడు, నా ఫ్రెండ్ సెటిల్ అయిపోయారు, వాళ్ళు చూస్తుంటే నా మనసు, నా తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి, నేను చాలా నిరాశావాదంలో ఉన్నాను, నా ఫెయిల్యూర్స్ ఎప్పటికప్పుడు నన్ను ఎక్కిరిస్తూ ఉన్నాయి. ఎస్, జనం నేను ఫెయిల్యూర్ పర్సన్ అంటున్నాను, నేను ఎందుకు ఇట్లా అయ్యాను, భగవంతుడు నా కర్మ ఏంటి, నేను ఎప్పుడో పూర్వజన్మలో ఏమన్నా పాపం చేశానా అని చాలా మంది అనుకుంటారు. తప్పది. నీ failure, your failure leads to your success.
నీ ఫెయిల్యూర్కి కారణాలు అనాలిసిస్ చేసుకో, అన్వేషించు. నువ్వు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావో అన్వేషించు, అనాలిసిస్ విశ్లేషణ చేసుకో. ఆ ఫెయిల్యూర్స్ మళ్ళా రాకోకుండా జాగ్రత్త పడు. ఆ ఫెయిల్యూర్స్ మళ్ళా రాకుండా జాగ్రత్త పడు. నువ్వు ఎప్పుడు కూడా పక్కమ్మట మీద వాడి మీద ఏడవ మాకు. పక్కమ్మట మీద వాడు ముందుకెళ్తున్నాడు, వాడి మీద పడి ఏడవ మాకు. ఎప్పుడు కూడా వాడి గురించే ఆలోచించు మాకు. నువ్వు ఎప్పుడు కూడా పక్కమ్మట వాడి మీద వాడి గురించే నువ్వు ఆలోచిస్తే నీ గురించి నువ్వు ఆలోచించడానికి టైం ఉండదు. వాడి గురించి వాడు ఆలోచించడం వల్ల what is the use? వాడి క్రేజ్ నువ్వు పెంచుతున్నావు, వాడి ఇమేజ్ నువ్వు పెంచుతున్నావు. వాడి ఇమేజ్ నువ్వు పెంచాల్సిన అవసరం ఉందా? నువ్వు గాలికి ఇట్లా గాలి ఊదితే పడేటటువంటి వాడు వాడు. నీ స్టామినా, నీ శక్తి నీవు అసలు నువ్వు అంచనా వేసుకున్నావా? నీ స్టామినా ఏంటో నువ్వు అంచనా వేసుకున్నావా? నీ శక్తి, నీ పవర్ ఏంటో నువ్వు అంచనా వేసుకున్నావా? నువ్వు నీలో ఉన్నటువంటి నీ శక్తియుక్తుల గురించి తెలియకోకుండా ఎదటోడి యొక్క శక్తి గురించి నువ్వు ఆలోచించడం వల్ల నువ్వు భయపడుతున్నావు. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో చూసేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడొద్దు. ఎస్, జీవితంలో భయపడద్దు. ఆటుపోట్లు, రకరకాల ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ ప్రతి మనిషి యొక్క జీవితంలో వస్తూ ఉంటాయి. అప్ వచ్చినప్పుడేమో ఎగిరి పడతాం, డౌన్ వచ్చినప్పుడేమో బాధపడతాం, డిప్రెషన్ గురవ్వటం, ఇవన్నీ ఉండొద్దు. అప్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ ఉండాలి, డౌన్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ ఉండాలి. మీకు ఉద్యోగం వచ్చినప్పుడు బ్యాలెన్స్ ఉండాలి, ఉద్యోగం రానప్పుడు కూడా బ్యాలెన్స్ ఉండాలి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వీడియో చూసేటటువంటి ప్రతి నా సోదరి సోదరులకు నా విజ్ఞప్తి, బాగా చదువు. ఆర్ట్ వర్క్ ఒకటే, ఒక విద్య ఒకటే మనిషి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దేది ఒక విద్య మాత్రమే. మరి ఈ ప్రపంచంలో మరి ఏదీ లేదు. అందువల్లే బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారంటే, ఒక దేశాన్ని నాశనం చేయాలంటే, ఆ దేశం పైన హైడ్రోజన్ బాంబు వద్దు, ఆ దేశం పైన ఆటం బాంబు వద్దు, కానీ ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థను నాశనం చేస్తే చాలు, ఆ దేశం కూలిపోతుంది. అందుకని బ్రిటిష్ వాళ్ళు మన టెక్నికల్ విద్య ఇవ్వలేదు, మన మెడికల్ విద్య ఇవ్వలేదు, సాంకేతిక విద్య ఇవ్వలేదు. ఎందుకు? సాంకేతికంగా అభివృద్ధి చెందితే ఆ దేశం బాగా డెవలప్ అయిపోతుంది. అందువల్ల వాళ్ళు అభివృద్ధి చెందితే వాళ్ళు ఏ విద్యను చేశారంటే వాళ్ళకి గుమ్మస్తాలుగా తయారు చేసేటటువంటి విద్య, వాళ్ళ ఊడిగం చేసేటటువంటి విద్య వాళ్ళు ఇచ్చారు. సో ఆ విద్య కాకోకుండా ఇప్పుడు మన భారతదేశము ఏదైతే ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ట్రిపుల్ ఈలు, Electronics, electrical, CSC, computer science, ఈ ఫీల్డ్ దూసుకుపోతుంది. ఎలాంటి విద్య కావాలి? At the same time సొసైటీకి సంబంధించినటువంటి విద్య కావాలి. కాబట్టి మిత్రులారా, బాగా చదవండి. మీకు నేను అండగా ఉంటాను. ఎవరికైనా ఏ సమస్య ఉన్నా ఆల్వేస్ ఆల్వేస్ welcome. నా నెంబర్ మీ దగ్గర అందరి దగ్గర ఉంటాయి. నా ఎలా ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయండి. 9640999794. ఆఫీస్ నుంచి ఏ ప్రాబ్లం ఉన్నా, బుక్స్ అందకపోయినా, మీకు ఇంకేమైనా you call to me, I will explain to you. ఎందుకంటే రోజుకి రోజుకి ఇప్పుడు ఒక 500 మంది 600 మంది వచ్చి వాళ్ళ బుక్స్, అదేవిధంగా నెక్స్ట్ వీడియోస్ ఇవన్నీ తీసుకుంటున్నారు. ఈ పోటీ ప్రపంచంలో, ఈ స్పీడ్ యుగంలో నేను మీకు అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి నా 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 లక్ష్యం, నా టార్గెట్ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరు నా దగ్గరికి వచ్చినటువంటి ANU PUBLICATIONS వచ్చినటువంటి వాడు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి హ్యాపీగా బయటకు వెళ్ళాలి, ఏదో ఒకటి సాధించి బయటకు వెళ్ళాలి అనేటటువంటి నా లక్ష్యం. Thank you.